Jagan పర్యటనలతో ఏం సాధిస్తున్నారు అనేది ఒక చర్చ. ప్రధానంగా చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం పర్యటన, అది కూడా మామిడి రైతుల కోసం. ఈ పర్యటన ద్వారా ఏం సాధించారు అనేది. అయితే రైతులు మాత్రం ఈ మాత్రం ఒత్తిడైనా ప్రభుత్వం మీద తెస్తుంటేనే ప్రతిపక్ష హోదాలో ఉండి ప్రతిపక్షం సక్సెస్ లేదంటే Jagan వచ్చాడనో అధికార పక్షం గద్దె దిగుతుంది, ఒక అడుగు వేసి ముందుకేసి మా సమస్యలను పరిష్కరించే ప్రయత్నం చేస్తుందని కొంతమంది రైతులు భావిస్తున్నారట. అయితే అసహనం అయితే ఖచ్చితంగా రైతుల్లో ఉంది అనేది ఇక్కడ అర్థమవుతుంది ప్రభుత్వం మీద. గతంలో వైసీపీ హయాంలో కూడా ఇదే సమస్య వెంటాడింది. అప్పుడు Jagan ఏమీ చేయలేకపోయారు అనేది కొంతమంది చెప్తున్నారట మెజారిటీ రైతులు. నిజానికి అప్పట్లోనూ మామిడితో పాటు చిత్తూరు జిల్లాలో టమోటా రైతులు ఇబ్బందులు పడ్డారు. రోడ్లపై టమాటాలు పారబోసి నిరసన తెలిపారు. అయినప్పటికీ Jagan బయటికి రాలేదు. ఇక మామిడి రైతులు కరోనా సహా తర్వాత రెండేళ్ల పాటు పంటల జోలికి కూడా పోలేదు. అప్పట్లో ఈ రైతుల్ని గాలికి వదిలేశారు Jagan అనే వాదన కూడా ఉంది. కానీ Jagan మాత్రం మౌనంగానే ఉండిపోయారు. ఇప్పుడు మాత్రం ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నారు కాబట్టి ఆయన బయటకు వస్తున్నారు. అంతేకాదు, అధికార పక్షం నాయకులు చెప్పినట్టుగానే వైసీపీ నాయకులు కూడా కొన్ని చోట్ల హద్దులు మీరారు అనే ఆలోచన కూడా, అనే భావంతో కూడా కొంతమంది రైతులు ఉన్నారట. అంటే ఇక్కడ కీలకమైన అంశం రైతు యాత్రగా కాదు, ఇది రాజకీయ యాత్రగా సాగిందనే విమర్శలు ఏవైతే ఉన్నాయో, రైతులకు ఏమీ చేయలేనని చెప్పేందుకు Jagan అక్కడికి వచ్చి వెళ్ళడం ఎందుకు అనే వాదన వినిపించిందట. ప్రభుత్వాన్ని తిట్టేందుకు ఈ పర్యటన పెట్టుకున్నారే అనే విమర్శలు కూడా వినిపించాయట. సర్కారు ఏమన్నా, ప్రభుత్వం ఏం చేసినా Jagan పర్యటనతో ఉలిక్కి పడిందా అంటే ముందే రెడీ అయింది కాబట్టి, ముందే అన్నీ చేసింది కాబట్టి ఉలిక్కి అయితే పడింది. కాకపోతే ముందే కేంద్రంతో చర్చించింది, మామిడి రైతులను ఆదుకునేలా నిధులు ఇవ్వాలని కోరింది. మంత్రి అచ్చెన్నాయుడు రెండు రోజుల పాటు ఢిల్లీలో పర్యటించారు. రైతులకు మేలు చేయాలనే సంకల్పంతో ఈ పర్యటన పెట్టుకున్నానని అన్నారు. కానీ Jagan తన పర్యటనతో ప్రభుత్వం దిగొచ్చిందని చెప్పడంపై నెటిజన్లు సైతం ఎద్దేవా చేస్తున్నారట. అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ముందే మేము ఇదంతా చేసేసామని వాళ్ళు చెప్తారు. నేను యాత్ర పెట్టుకోవడం వల్ల ప్రభుత్వం దిగొచ్చింది అనేది Jagan చెప్తున్నమాట. ఏదేమైనా మొత్తానికి Jagan పర్యటనతో ఒరిగిందేంటి, ప్రయోజనం ఏంటి అనుకునే వాళ్ళకి రెండు రకాల ప్రయోజనం లభించింది అనేది చెప్పచ్చు.